నేనా రాజు అంటే మంత్రిని కూడా నేనే రాజు అంటే పెద్ద పెద్ద మీసాలతో బుగ్గ మీద కాపుతో పెద్ద రౌడీ బిల్డప్ తో ఉంటాడు అనుకుంటే నువ్వేంట్రా మీసాలు గీసేసి సన్నాసిలా ఉన్నావు బట్టతల ఫైవ్ ఫీట్ హైట్ నిన్ను నేను కొట్టడం బోన్స్ విరగొట్టడం నాకు వర్కౌట్ అవదు హలో ఎక్స్ట్రా మాట్లాడొద్దు నేను ఎవరో తెలుసా ఇండియాలో పది మద్దలు చేసి ఇక్కడికి వచ్చా పోలీసులు నా కోసం గాలిస్తున్నారు పొట్టండి కదా నెగ్లెక్ట్ చేయకు అందులో భారదస్తి ఫీల్ అవుతుంది సరే మిమ్మల్ని కాస్త మాత్రం ఫీల్ అవుతుంది అలాగే అలాగే నా భార్య తప్ప ఎవరు ముట్టుకోనండి ప్లీజ్

రాజు అంటే గోపాల రాజు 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 వెనుక నుంచి రేపటిదాకా ఏమిటి ఇంకా లైఫ్ లోనే లేవాడు అంటే చచ్చాడు పెట్టుకున్నావు ఇప్పుడు మరి ప్రోగ్రామ్ ఏంటి ఏమి లేదు నిజం తెలుసుకోవడానికి తనే మనకు చక్కడ అవకాశం ఇచ్చింది నువ్వు చచ్చిన శవల పడి ఉండవు గంట సరిపోదా అసలే బెదిరి గంట ఎందుకు ఐదు నిమిషాలు చాలు బతికింది ఏమైంది నిండు ప్రాణాలు బయలుకొన్నా అతను చచ్చిపోయాడు తన వాళ్ళ కాకుండా పోయాడు భూమి తనకు నౌకలు చెల్లిపోతాడు నేను చూసుకుంటాను రాజుని ఎందుకు రాజుని ఎందుకు

గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ వాట్ కెన్ వి డు ఫర్ యు సర్ ఐ వుడ్ లైక్ టు హావ్ ఎ సింగిల్ రూమ్ అండ్ డబుల్ రూమ్ ప్లీజ్ హూ ఇస్ హీ మై అంకుల్ అంకుల్ హియర్ ఎట్ ది కిందకర గట్టం వాట్ హ్యాపెన్డ్ టు హి హి ఇస్ డ్రంక్ ఫుల్ గా తాగి చచ్చాడు త్వరగ రూమ్ ఎవర తరితుడు శివకు తెలుగు తెలుగుగా వాడిం చేస్తాడు ఊరుకుంటే తెల్లకేత బహు వాడును tell the gay that you mean white buffalo uh, do you know telugu yes i know telugu Conchum, conchum. Uh, she must be joking. <laughs> yeah, yeah, joke. Nice joke. I'm sorry we don't have single room, only double room. Please sign okay, this. Okay, it's okay. Uh, oh. Oh! <laughs> ah, thank you.

ఎక్కువసేపు బయట కంప కొడుతుందని ఫ్రిడ్ ఫ్రిడ్ మై గాడ్ ఈ పని చచ్చి ఉంటాడు శవం నా? ఉద్దేశం శవం బిగిసిపోయి ఉంటుందని అంతే అమయ్యా మమ్మల్ని చంపింది కదా ఏసవో సంబలా ఏయ్ తిను టేస్ట్ బాగుందా అవును చీకటి అయితే దెయ్యాలు తిరుగుతాయంట నిజమేనా చీకటి అయితే దయ్యాలు తిరుగుతాయి తింటాయి ఇంకేమైనా చేస్తాయి ఇలాంటి టైంలో కరెంట్ పోతే ఇంకేమైనా ఉందా కరెంట్ అదే చెప్పగా చికరపట్టే దయ్యాలు వాటి ఇష్టం బిహేవ్ చేస్తాయి ఇప్పుడు చూడు తెగ తింటది వచ్చింది పర్వాలేదు అదే నా ఉద్దేశం కడిపోయింది కదా మళ్ళీ ఛాన్స్ వస్తున్నాడు సచి మళ్ళీ ఛాన్స్ వస్తుంది

ఇది ఎన్ని వేల అడుగులు లోతుంటుంది సుమారు ఐదారు వేల అడుగులు లోతుంటుంది ఇక్కడ నుంచి తోస్తే బాడీ ఎవరికి దొరకదు కదా సమస్య లేదు ఎప్పుడైనా ఆర్ క్లాస్ గా డిపార్ట్మెంట్ వాళ్ళ తవ్వకాలో బయటపడితే పడవచ్చు న్యూజిలాండ్ లో ఇండియన్ బాడీ ఏంటో అని వాళ్ళే కన్ఫ్యూజ్ అయి చేస్తారు మనకెందుకు చెప్పు తెచ్చానే ఇందులో దొరుకుంటారా నీ పని ఫినిష్ అయిపోయింది అది చాలా మంచి పని చేసావు వేడు సాయం

ఏమైనా నువ్వు చేసిన హెల్ప్ కి చాలా థ్యాంక్స్ రా రా వెళదాం చైతి చైతి ఏ నిన్న నువ్వు నా క్యాంటీన్ కి వచ్చినప్పుడు నేను నీతో ఏమన్నాను న్యూజిలాండ్ నుంచి న్యూజిలాండ్ వచ్చి క్యాంటీన్ పెట్టుకుంది భారతీయులకి సహాయం చేద్దామని అన్నాను కదా అన్నా డిటైల్డ్ గా అన్నా కరెక్ట్ గా అన్నా క్లియర్ గా విన్నావు కదా ఇక్కడ ఒకటి పీకు చచ్చ చూడు ఇండియా కినపడేటట్టు పీకు ఏ బాగుండదు ఏకమన్నప్పుడు పీక కాదు కాదు నా మాట నువ్వు నిజంగా భారతీయుడివి అయితే పీకు ఏకమన్నప్పుడు పీక ఓకే ఓకే ఏయ్ ఏయ్